అందరికీ నమస్కారం. అలుపెరగని యోధుడు, మండు టెండను సైతం లెక్క చేయకుండా మండే సూర్యుడులా ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం తాలూకా అక్రమాలను ఎదురొడ్డి ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా ఈ రోజు రాష్ట్రం గురించి నేను పని చేస్తాను, పని చేస్తూనే ఉంటానని నిరూపించుకునే ఒకే ఒక నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు నారా chandrababu naidu గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ కార్యక్రమానికి మనతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, ఉమ్మడి కూటమి అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి గౌరవ సీఎం రమేష్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. పాయకరావుపేట నియోజకవర్గం అంటేనే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఆ పాయకరావుపేట నియోజకవర్గం అంటేనే గౌరవ chandrababu naidu గారికి అతి ఇష్టమైన నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత కలిగిన వ్యక్తి మనందరి నాయకుడు, నా నాయకుడు అని సగర్వంగా చెప్పుకునే నా chandrababu naidu గారు. అటువంటి వ్యక్తికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక గడ్డు కాలం కింద మనం అందరం కూడా భావించుకోవాలి. ఏ గ్రామంలోని కూడా ఒక రోడ్డు వేయడానికి కానీ, ఒక డ్రైన్ కట్టడానికి కానీ, ఆఖరికి చిన్న మంచినీరు ఇచ్చే పరిస్థితిలో కూడా లేకుండా ఒక దద్దమ్మ గవర్నమెంట్, ఒక చేతకాని గవర్నమెంట్ ఈ రోజు మనందరి దగ్గరికి రావడం కూడా చూస్తున్నాం. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడానికైనా, ఈ రాష్ట్రంలో ప్రజల భవిష్యత్తుని గాడిలో పెట్టడానికైనా ట్రాక్ ఎక్కించాల్సిన నాయకుడు, సూపర్ డ్రైవర్ ఈరోజు మన chandrababu naidu గారు. ఇప్పుడు ఒక ఇంజన్ కాదు, రెండు ఇంజన్లు కాదు, మూడు ఇంజన్లు, ట్రిపుల్ ఇంజన్లతో సైమని బుల్లెట్ ట్రైన్లా దూసుకేస్తున్న ఈ మహాకూటమికి డ్రైవర్ మన చంద్రన్న. ఆ ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గం కూడా రాబోయే కాలంలో.